కొండ కొండల నడుమ ఉయ్యాలో, కొండల నడుమ ఉయ్యాలో, కొండ కొండల నడుమ ఉయ్యాలో, కొండల నడుమ ఉయ్యాలో, సీతమ్మ కన్నది ఉయ్యాలో, ఇద్దరే కవలలు ఉయ్యాలో, సీతమ్మ కన్నది ఉయ్యాలో, ఇద్దరే కవలలు ఉయ్యాలో, ఏడ్వకు లవయ్య ఉయ్యాలో, ఏడ్వకుర కుశలయ్య ఉయ్యాలో, ఏడ్వకుర లవయ్య ఉయ్యాలో, ఏడ్వకుర కుశలయ్య ఉయ్యాలో, ఏడిస్తే నిన్నెవరు ఉయ్యాలో, ఎత్తుకొనేదెవరు ఉయ్యాలో, ఏడిస్తే నిన్నెవరు ఉయ్యాలో, ఎత్తుకొనేదెవరు ఉయ్యాలో, పూట కూసం తెచ్చి ఉయ్యాలో, పులి గోరు తెచ్చి ఉయ్యాలో, పుట్ట కూసం తెచ్చి ఉయ్యాలో, పులి గోరు తెచ్చి ఉయ్యాలో, నానమ్మ కౌసల్య ఉయ్యాలో, వచ్చే ఊకుండు ఉయ్యాలో, నానమ్మ కౌసల్య ఉయ్యాలో, వచ్చే ఊరుకుండు ఉయ్యాలో, ఏడ్వకు లవయ్య ఉయ్యాలో, ఏడ్వకుర కుశలయ్య ఉయ్యాలో, ఏడ్వకుర లవయ్య ఉయ్యాలో, ఏడ్వకుర కుశలయ్య ఉయ్యాలో, ఏడిస్తే నిన్నెవరు ఉయ్యాలో, ఎత్తుకుందురా ఉయ్యాలో, మెడ గొలుసు తెచ్చు ఉయ్యాలో, ఉంగరము తెచ్చు ఉయ్యాలో, మెడ గొలుసు తెచ్చు ఉయ్యాలో, ఉంగరము తెచ్చు ఉయ్యాలో, మేనత్త శాంతమ్మ ఉయ్యాలో, వచ్చే ఊకుండురా ఉయ్యాలో, మేనత్త శాంతమ్మ ఉయ్యాలో, వచ్చే ఊకుండు ఉయ్యాలో, ఏడ్వకు లవయ్య ఉయ్యాలో, ఏడ్వకుర కుశలయ్య ఉయ్యాలో, ఏడ్వకుర లవయ్య ఉయ్యాలో, ఏడ్వకుర కుశలయ్య ఉయ్యాలో, ఏడిస్తే నిన్నెవరు ఉయ్యాలో, ఎత్తుకునేదెవరు ఉయ్యాలో, ఏడిస్తే నిన్నెవరు ఉయ్యాలో, ఎత్తుకునేదెవరు ఉయ్యాలో, ఉగ్గు గిన్నెలు తెచ్చు ఉయ్యాలో, ఉయ్యాలలు తెచ్చు ఉయ్యాలో, ఉగ్గు గిన్నెలు తెచ్చు ఉయ్యాలో, ఉయ్యాలను తెచ్చును ఉయ్యాలో, పినతల్లి ఊర్మిళ ఉయ్యాలో, వచ్చే నువ్వు కుండు ఉయ్యాలో, పినతల్లి ఊర్మిళ ఉయ్యాలో, వచ్చే నువ్వు కుండు ఉయ్యాలో, ఏడ్వకు లవయ్య ఉయ్యాలో, ఏడ్వకుర కుశలయ్య ఉయ్యాలో, ఏడ్వకు లవయ్య ఉయ్యాలో, ఏడ్వకుర కుశల ఉయ్యాలో, ఏడిస్తే నిన్నెవరు ఉయ్యాలో, ఎత్తుకొనేదెవరు ఉయ్యాలో, విద్యా బుద్ధులు నేర్పి ఉయ్యాలో, విల్లంబులు తెచ్చు ఉయ్యాలో, విద్యా బుద్ధులు నేర్పి ఉయ్యాలో, విల్లంబులు తెచ్చు ఉయ్యాలో, పినతండ్రి లక్ష్మణుడు ఉయ్యాలో, వచ్చే నువ్వు కుండు ఉయ్యాలో, పినతండ్రి లక్ష్మణుడు ఉయ్యాలో, వచ్చే నువ్వు కుండు ఉయ్యాలో, ఏడ్వకు లవయ్య ఉయ్యాలో, ఏడ్వకురా కుశలా ఉయ్యాలో, ఏడిస్తే నిన్నెవరు ఉయ్యాలో, ఎత్తుకునేదెవరు ఉయ్యాలో, ఎల్ల గుర్రము తెచ్చు ఉయ్యాలో, ఏలే రాజ్యమిచ్చు ఉయ్యాలో, ఎల్ల గుర్రము తెచ్చు ఉయ్యాలో, ఏలే రాజ్యమిచ్చు ఉయ్యాలో, మీ తండ్రి రఘురామ ఉయ్యాలో, వచ్చే నువ్వు కుండు ఉయ్యాలో, మీ తండ్రి రఘురామ ఉయ్యాలో, వచ్చే నువ్వు కుండు ఉయ్యాలో. మా సాంగ్స్ ఇంకా మీకు నచ్చినట్టయితే మా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching my videos.